Welcome to Dasari studio. ఈరోజు మనం ఈ వీడియోలో వంటింటి చిట్కాల గురించి తెలుసుకుందాం. ఒకటవ చిట్కా, ఇడ్లీలు బాగా తెల్లగా రావాలి అంటే మినపప్పు నానబెట్టేటప్పుడు కొంచెం సగ్గుబియ్యం కూడా మినపప్పులో వేసి నానబెట్టి గ్రైండ్ చేసుకోండి. ఇడ్లీలు బాగా తెల్లగా వస్తాయి, టేస్ట్గా ఉంటాయి. రెండవ చిట్కా, కూరల్లో ఉప్పు ఎక్కువైతే దానిలో ఉడికించిన బంగాళదుంపను వేయండి. అది ఎక్కువైన ఉప్పుని పీల్చేసుకుంటుంది. మూడవ చిట్కా, కొత్త బియ్యం వండేటప్పుడు అన్నం మెత్తబడకుండా పొడిగా రావాలి అంటే అన్నం వండేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఉడికిస్తే అన్నం పొడిగా వస్తుంది. నాలుగవ చిట్కా, క్యాబేజ్ కూర వండేటప్పుడు వాసన రాకుండా ఉండాలి అంటే దానిలో ఒక స్పూన్ వెనిగర్ ఇంకా రెండు లవంగాలు వేస్తే వాసన రాకుండా ఉంటుంది. ఐదవ చిట్కా, మినపప్పు తొందరగా నానాలి అంటే దానిలో ఏదైనా ఐరన్ ఐటెం ఉంచితే త్వరగా నానుతాయి. ఆరవ చిట్కా, వాసన పోయిన కూరగాయలు తిరిగి ఫ్రెష్గా అవ్వాలి అంటే నిమ్మరసం పిండిన వాటర్లో ఈ కూరగాయలు ఉంచితే తిరిగి ఫ్రెష్గా అవుతాయి. ఏడవ చిట్కా, గారెలు వేసేటప్పుడు నూనెలో కొంచెం సాల్ట్ కలిపితే గారెలు ఎక్కువ ఆయిల్ పీల్చవు. ఎనిమిదవ చిట్కా, పిండి వంటలు చేసేటప్పుడు నూనె పొంగకుండా ఉండాలి అంటే ఆ నూనెలో కొంచెం నిమ్మరసం లేదా బెల్లం ముక్క వేయాలి. తొమ్మిదవ చిట్కా, కారం తొందరగా రంగు మారకుండా ఉండాలంటే కారం డబ్బాలో చిన్న ఇంగువ ముక్కను ఉంచాలి. పదవ చిట్కా, బియ్యం పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే బియ్యం డబ్బాలో ఎండు వేపాకులు కానీ లేదా ఎండు మిరపకాయ కానీ వేయాలి. పదకొండవ చిట్కా, బఠానీలు ఉడికించేటప్పుడు చిటికెడు వంట సోడా వేస్తే త్వరగా ఉడుకుతాయి, రంగు కూడా మారదు. పన్నెండవ చిట్కా, చపాతీ పిండి తడిపేటప్పుడు గోరువెచ్చని నీళ్లు వాడితే చపాతీలు మృదువుగా వస్తాయి. పదమూడవ చిట్కా, కాలీఫ్లవర్ను వండేటప్పుడు ఒక చెంచాడు పాలు వేస్తే కాలీఫ్లవర్ కలర్ మారకుండా తెల్లగా ఉంటుంది. పద్నాలుగవ చిట్కా, తేనె ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే తేనె డబ్బాలో రెండు లవంగాలు వేయాలి. పదిహేనవ చిట్కా, కందిపప్పు డబ్బాలో ఎండు కొబ్బరి చిప్పను ఉంచితే కందిపప్పు పురుగు పట్టకుండా ఉంటుంది. పదహారవ చిట్కా, కాకరకాయలు త్వరగా పండిపోకుండా ఉండాలి అంటే కాకరకాయను రెండుగా కోసి నిల్వ ఉంచుకోవాలి.
పదిహేడవ చిట్కా, గారెలు వడలు చేసేటప్పుడు నూనె చిందకుండా ఉండాలి అంటే ఆ నూనెలో కొంచెం నెయ్యి కలిపితే నూనె చిందకుండా ఉంటుంది. పద్దెనిమిదవ చిట్కా, పాలు పొంగకుండా ఉండాలి అంటే పాలు కాగేటప్పుడు ఆ గిన్నెపై ఒక చెక్క గరిట లేదా స్పూన్ పెట్టండి, లేదా గిన్నె అంచుకు నూనె రాయండి. పంతొమ్మిదవ చిట్కా, కాకరకాయ చేదు పోవాలంటే కాకరకాయ ముక్కలకు కొంచెం ఉప్పు రాసి నీళ్లు చల్లి ఒక గంట సేపు అలా ఉంచితే చేదు పోతుంది. ఇరవైవ చిట్కా, పెరుగు పాడవకుండా ఉండాలి అంటే ఒక కొబ్బరి ముక్కను అందులో వేయండి. Thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.